Hi guys, welcome to our channel Laddu vlogs.
If you wanna run away with me, I know a galaxy and I can take.
ఇప్పుడు వీడియో ఏంటంటే ఏం లేదు, పాత మిషన్ సెట్ కింది సెట్ని మనం కొత్తగా ఎలా చేసుకోవాలి, మొత్తం పాలిష్ ఎలా వేయాలో చూపిస్తాం. ఫస్ట్ అయితే ఏం లేదు గైస్, నేనైతే మంచిగా బ్రష్ పెట్టి, ఇంట్లో ఒక బ్రష్ ఉంటుంది, మొత్తం జంగు పోయేటట్టు మొత్తం క్లీన్ చేసుకున్నాం. మొత్తం అన్నీ అన్నీ క్లీన్ చేసుకొని జంగు పోయేటట్టు మంచిగా దులుపుకొని మంచిగా బకెట్లో నీళ్ళు వేసుకొని సబ్బు వేసి మంచిగా కడిగినాం. ఒక్కొక్కసారి ఒట్టి కడిగేసినాం, సబ్బుతో మంచిగా కడుక్కుందాం అంతే. ఎందుకంటే కింద సెట్ మొత్తం పాడైపోయింది, మంచిగా మనం ఫిట్ చేసుకోవచ్చు. బట్ అది కడిగి మొత్తం ఫిట్ చేసుకోవద్దు నేను చూపిస్తాను వీడియోలో మొత్తం ఎట్లా ఫిట్ చేసుకోవాలి ఏంది అదైతే మొత్తం వీడియోలో అయితే నేను చూపిస్తా. మంచిగా అన్నీ కడుక్కుందాం, పెడల్ కానీ మన సై రింగ్ కానీ చైన్ చక్రం కానీ మొత్తం మంచిగా కడుక్కుందాం. మంచిగా కడుక్కున్న తర్వాత మళ్ళీ దానికి పెయింట్ వేయాలి, నేను చూపిస్తాను. మంచిగా మొత్తం కడుక్కున్నాక ఎంత మంచిగా కొంచెం మంచి బట్టతో తుడుచుకోవాలి. మొత్తం కడిగేసుకుందాం, అన్నీ ప్రతి పార్ట్ కడుక్కుందాం. మంచిగా కడుక్కున్న తర్వాత మొత్తం ఫిట్టింగ్ అయ్యి ఇప్పుడు ఫస్ట్ మన మిడిల్ స్టాండ్ పక్కది స్టాండ్ ఉంటుంది కదా, అవి రెండు ఫస్ట్ కింద ఫిట్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ సైడ్ కింద అక్కడ సైడ్ మీద ఫిట్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఫస్ట్ అయితే ఇక్కడ కింద ఫిట్ చేస్తున్నా చూడండి, ఇక్కడ ఫస్ట్ ఇక్కడ కింద సైడ్ ఫిట్ చేస్తున్నా, మీద ఇప్పుడు మీద ఫిట్ చేస్తున్నాం. సేమ్ ఇట్లానే పక్క దాన్ని కూడా ఇట్లానే ఫిట్ చేసుకోవాలి అంతే. కొంచెం ఇద్దరు ఉంటే జర ఈజీ అయిపోతుంది పని అయితే, ఒక్కని కాబట్టి కొంచెం తిప్పలు అవుతుంది. మొత్తం నట్టు అయితే ఫిట్ చేసుకున్నా, కిందిది మీది రెండు ఫిట్ చేసుకుందాం. తర్వాత ఇవతలది ఇంకో పక్కది ఫిట్ చేసుకోవాలి అంతే. చాలా ఈజీ ఫిట్ చేసుకున్నాడు అయితే. రెండు కరెక్ట్ చూసుకోవాలి, కరెక్ట్ వచ్చిన ఫిట్ చేసుకున్న తర్వాత ఏం లేదు, రెండు నట్లు ఉంటాయి, రెండు సేమ్ నట్లల్లో ఎక్కేయాలి, అదే ఆటోమేటిక్ ఫిట్ అయిపోతుంది. మనం చూడడానికి అవసరమే లేదు దానికి, చాలా ఈజీగా ఉంటుంది. మనం మెకానిక్ దగ్గర పోవడం అవసరమే లేదు దీని గురించి, మనం యూట్యూబ్లో చూసి నేర్చుకో చేసుకోవచ్చు. ఫస్ట్ ఇక తర్వాత మొత్తం దాంట్లో కటింగ్ ప్లేట్స్ మిగతా పాన్ ఉంటే పాన, కటింగ్ ప్లేట్ ఉంటే కటింగ్ ప్లేట్ ఫిట్ చేసుకోవాలి. మొత్తానికి అయితే ఇలా ఫిట్ చేసుకుందాం ఒకటి. ఇప్పుడు మళ్ళీ పెడల్ అది అది చక్రం ఫిట్ చేయాలి. ఇప్పుడు తర్వాత తర్వాత చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనం పెడల్ ఫిట్ చేద్దాము, ఎందుకంటే చక్రం పెట్టినాక దానికి వస్తుంది కాబట్టి ఫస్ట్ పెడల్ ఫిట్ చేసుకోవాలి. ఏది ఫిట్ చేసుకున్నా వస్తుంది. ఫస్ట్ అయితే పెడల్ ఫిట్ చేసుకుంటున్నాం. ఇగో మంచి పెడల్ ఫిట్ చేసుకున్నాక తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అందులో పాతది కాబట్టి నేను ఆయిల్ వేసుకుంటే అవసరం లేకపోతే లేదు. ఫస్ట్ అక్కడ ఇక్కడ ఒకటి కొంచెం టైట్ చేస్తే అదే ఆటోమేటిక్ సెట్ అయిపోతుంది. అంత టైట్ కాకుండా మీడియం టైట్ చేసుకోవాలి. తర్వాత చక్రంకు దానికి లింక్ ఒక ఇది ఉంటుంది, దాన్ని మంచిగా సెట్ చేసుకోవాలి, ఫిట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసిన, ఎందుకంటే చాలా రోజులు అయింది వాడ వాడక, అది పాత ఉంది, అయిపోయి ఫిట్ అయిపోగా మంచిగా తిరుగుతుంది. తర్వాత మొత్తం చూడండి ఎట్లా అయిపోయిందో. మనం కడిగినాక బిడ్డ కొంచెం జంగు పట్టినట్టున్నది చూడండి ఎక్కడిదక్కడ. అందుకని చెప్పేసి జంగుకని చెప్పేసి ఒక థర్టీ రూపీస్ పెయింట్ డబ్బా తీసుకొచ్చుకుందాం. పెయింట్ వేయడానికి థర్టీ రూపీస్ పెయింట్ డబ్బా. థర్టీ రూపీస్ పెయింట్ డబ్బా తీసుకున్నాక అందులో మంచి కొంచెం ఆయిల్ వేసుకుంది. ఎందుకంటే నేను అది తేలేను, టిన్ తేలేను కాబట్టి ఆయిల్ కొంచెం వేసుకుందాం. ఏదో నాకు ఆయిల్ వేసుకోలేకుంటే బాగుంటుండేమో. మంచిగా మొత్తం పెయింట్ వేసేసినాం చూడండి. మొత్తం ఫస్ట్ కింది నుంచి మీద దాకా మొత్తం మంచిగా సరిపోయేటట్టు పెయింట్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకొని ఫస్ట్ పెడల్కి కానీ అక్కడిక్కడ మొత్తం వేసుకున్నా. తర్వాత మనం గ్రీస్ నూనె మళ్ళీ వేసుకున్న నడుస్తుంది. మీద చెక్క ఒట్టి గడ్డ కొత్త తెచ్చినాం అంతే. కిందైతే సేమ్, కిందదైతే పాత సట్టే, దాన్ని మళ్ళీ చేస్తున్నాం. లాస్ట్కు చూపిస్తాం ఇది చెక్క బిట్ట. మొత్తం ఆయిల్ వేసుడుకు ఏమైందంటే చేయి నిండా అంటేసింది మొత్తం పెయింట్ అనేది. చక్రంకు అది ఇది మొత్తం అయిపోయింది. మొత్తం పెయింట్ వేసుడు అయితే అయిపోయింది. తక్కువ పడ్డది పెయింట్ అయితే, మీరు సరిపోయేటట్టు వేసుకోండి. సరిపోయింది నాకైతే, కొంచెం మీద ఇది లైట్గా అయింది కాబట్టి. తర్వాత ఇక లాస్ట్కు కొత్త మిషన్ గడ్డ చెక్క కొత్తది, అది పాతది. Please do subscribe guys.